ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేస్తే రెమెడీ ఏంటి, ప్రయాణానికి వారసులు ఈ వీడియోలో. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం అయింది. శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ముప్పై ఆరుకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల చతుర్థి సాయంత్రం ఆరు ముప్పై రెండు వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రము సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. యోగము శుభము రాత్రి ఏడు పద్నాలుగు వరకు, కరణము వణజి ఉదయం ఆరు ముప్పై రెండు వరకు ఉంటుంది. శుభ సమయాలు సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల వరకు ఉంటాయి. ఇకపోతే ఈరోజు రాహుకాలం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు, యమగండము మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు వరకు ఉంటుంది, నాలుగున్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటాయి. ఈరోజు వర్జం లేదు. అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేస్తాం. ఈరోజు శుక్రవారం. ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే హిమకుంద మణాలాభం దయచన్నం పరమం గురుం సర్వశాస్త్ర భక్తార మార్గం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే శుక్రగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రము ప్రియంగు గుళికా శామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా బుధగ్రహ దోషాలు తొలగుతాయి. బుధ శుక్రులు ఇద్దరు మిత్రులు కాబట్టి ఈరోజు చాలా అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. ఈరోజు చాలా బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం బుధ నక్షత్రం కాబట్టి విష్ణుమూర్తి అధిపతి, లక్ష్మీదేవికి సంబంధించిన శుక్రవారం కాబట్టి విష్ణు సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరము పారాయణ చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఈరోజు లక్ష్మీ గాయత్రి శ్రీ ఓ మహాదేవచ విష్ణు విష్ణుపతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని కనుక జపం చేసుకుంటే మీకు ఇరవై ఏడు సార్లు ప్రతిరోజు ధన విషయాల్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ధనమే కాదు మీకు అన్ని రకాల ఆనందాలు, సౌఖ్యాలు, సౌకర్యాలు లభిస్తాయి. విష్ణు సహస్ర పారాయణ కూడా అధిక శుభఫలితాలు ఇస్తాయి. జీవితంలో వచ్చే ఏ సమస్యకైనా కూడా పరిష్కారం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాల పరమ తార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైతం తారవుతుంది కాబట్టి బాగాలేదు, ఎలాంటి పనులు చేసుకోకూడదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు సాధన తార కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు ప్రత్యక్తారు కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు క్షమతార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి కానీ, ఔషధ సేవ చేసుకోవడానికి కానీ, ఏదైనా వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి కానీ బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు విపత్తార కాబట్టి బాగాలేదు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు వృషభ రాశికి మిథునము మరియు కన్య, వృశ్చికము, మకర, కుంభ రాశులకు చంద్రబలం బాగు. తారబలం బాగాలేకుండా చంద్రబలం ఉంటే శుక్రగ్రహానికి సంబంధించిన బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాలను జపం చేసుకొని మీరు లక్ష్మీ అష్టోత్తరం చేసిన విశ్వాస పారాయణ చేసుకొని ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తించండి. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి సాయంత్రం పూట లక్ష్మీదేవిని ఆరాధించడం చేత మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు సాయంత్రం కాలం వా షాపులలో లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వల్ల వ్యాపార దినదాన పెరుగుతుంది. అలాగే సాయంకాలంలో ఇళ్లలో ఎవరైనా సరే ధన విషయంలో ఇబ్బందులు ఉన్నాయని అనిపిస్తే సాయంకాలం లక్ష్మీదేవి ఆరాధించడం, చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పించడం ద్వారా నెయ్యి దీపం వెలిగించాలి. అష్టోత్తర పూజ చేయాలి. విష్ణుసహస్ర పారాయణ చేసుకుంటే లక్ష్మీ అష్టోత్తరము విష్ణుసహస్ర పారాయణ చేసుకుంటే శుక్రవారం రోజు సాయంత్రం రోజు మీకు మంచి ధన విషయంలో ఇబ్బందులు తొలగి మంచి సర్వ సౌభాగ్యాలు కలిగిస్తుంది అమ్మ లక్ష్మీదేవి. ఇక ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు శుక్రవారము కాబట్టి శుక్రవారానికి ఉత్తర దిక్కు ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది ఈరోజు. అలాగే ముఖ్యంగా మీకు పడమరకు ప్రయాణ వారసులో ఉంది కాబట్టి పడమర ప్రయాణం చేయకూడదు. పడమర ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే మంచి లాభం కాబట్టి ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి ఒకవేళ తప్పనిసరి బస్సులో పడమరకు వెళ్ళాలనుకుంటే అటు నుంచి అటు పడమరకు వెళ్ళి పనులు చూసుకున్నారు. లేదా మీరు పడమరకే వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇంట్లో వచ్చి బయలుదేరినప్పుడు ముందు ఉత్తరానికి వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఆ పడమర వైపు వెళ్తే మీకు ఆ పనులు సాఫీగా సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇకపోతే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన శిశువులు శాంతుల వివరాలు పరిశీలి ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా అన్ని పాదాలకు మహాశాంతి చేయాల్సిన దోషం ఉంటుంది కాబట్టి మహాన్యాస రుద్రాభిషేకం, నవగ్రహ జపశాంతి హోమాలు, దాపాలు చేయాల్సి వచ్చింది. బంగారంతో చేసిన ఆవు ప్రతిమను యథాశక్తిగా దానం చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే కానీ దోషం పోదు. కంపల్సరీ పదిహేను ఏళ్ళ లోపల మొదలు చేయక పుట్టినప్పుడు చేయకపోతే కనీసం పదహారేళ్ళ లోపల ఎప్పుడైనా చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ నక్షత్రంలో పుట్టినవాడు మంచి తెలివైన వాడు, రీసెర్చ్ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉంటాయి ఇతనికి, శ్రమ నోడ్చి పనిచేసేవాడు, అలాగే కొంచెం భయస్థుడు అయి ఉంటాడు, కోరికలు ఎక్కువగా ఉంటాయి, వ్యాపారస్తుడు కూడా అయి ఉంటాడు. ముఖ్యంగా ఈ నక్షత్రంలో వారు వ్యాపారాలు ఎక్కువగా చేస్తారు ఉద్యోగం కంటే కూడా. వీరు స్త్రీ పుట్టిన చక్కగా మాట్లాడింది. వీళ్ళు మా ఈ స్త్రీలే కాదు పురుషులైనా కూడా వీళ్ళు చక్కగా మాట్లాడడంలో చాలా వినయ విధేయతలతో చాలా తీయగా మాట్లాడతారు. వీరు పెద్దలే గౌరవించిన వాళ్ళు ఉంటారు. స్త్రీ అవుతుంది, భాగ్యవంతురాలు, సోదరులందు పుత్రులందు అధిక ప్రేమ కలిగి ఉంటుంది. కొంత కోపం కూడా ఉంటుంది వీళ్ళకి. పిరికితనం మాత్రం కొద్దిగా ఎక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. వీరికి చాలా సౌమ్యత ఎక్కువగా ఉంటుంది వీరి జీవితంలో. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు.